హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు అమలు చేయబోతుంది. దీనికి సంబంధించి మనకు ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు, అలాగే దీనికి సంబంధించి అర్హులను ఏ విధంగా గుర్తించబోతున్నారు, అర్హులు అనర్హులు పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్త చెప్పారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధిదారులను గుర్తించేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరులో ఎవరైతే ఆశా వర్కర్లు అలాగే మన యొక్క అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి ముప్పై ఏండ్ల చొప్పున కేటాయించి వాళ్ళ దగ్గర సర్వే అయితే చేయించబోతున్నారండి. సో ఈ పథకానికి సంబంధించి దాదాపు మనకు ప్రజా పరిపాలన దరఖాస్తుల్లో ఇరవై ఐదు లక్షల మందికి పైగా అయితే అప్లై చేసుకున్నారు. సో తాజాగా మనకి పథకానికి సంబంధించి పూర్తి అంటే విచారణ నిమిత్తమై మనకు ఇంటింటికి వెళ్ళి సర్వే చేయించి వాళ్ళ దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్ జెరాక్స్లు అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు జెరాక్స్లు తీసుకోబోతున్నారండి. బాగా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. రేషన్ కార్డు లేని వారికి ఏ పథకం కూడా వర్తించదు. ఆరు గ్యారంటీ హామీల్లో ఏ పథకం మీకు రాదండి. కాబట్టి రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే మీకు పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఈ నెలాఖరికంతా కూడా ఈ యొక్క సర్వే అనేది పూర్తి చేసి నెక్స్ట్ మంత్ మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అయితే అమలు చేసేదానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. సో ఫ్రెండ్స్, మనకు త్వరలో ఈ యొక్క పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ అంటే అర్హుల లిస్ట్ కూడా అయితే మనకు రాబోతుంది. అప్డేట్ అనేది వచ్చిన వెంటనే లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి పూర్తి వీడియో కూడా నేను మీకు చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.